ప్రకరణం ఐదు, విద్య మరియు భక్తి. స్వామి, అమనస్కము అని అందురే అట్టి స్థితి ఏది?
ద్రష్టచే దర్శింపబడు ఈ ప్రపంచమంతయు దృక్కుతో చూడ అదృశ్యమగును. అదియే అమనస్కమనబడును.
అప్పుడు ఎరుక ఏమాయెను?
అదృశ్యమాయను.
ఇది స్వప్నావస్థయందు ఎక్కడ ఉన్నది?
జీవస్థానమును నివసించి తానే సమస్తమును కల్పించుచున్నది.
సుషుప్తియందెందుండును?
నిష్కలలో నణిగియుండును.
తుర్యావస్థయందు ఎందుండును?
వికారరహితమై ఈశ్వరస్థానమందు తన్ను మరిచి తుర్యమై ఉండును.
ఇంకా పరమార్థమననేమి?
ఈ దేహేంద్రియ ప్రపంచమునకు పరముగానున్న దానిని పరమార్థమని చెప్పుచుందురు.
పరమనగా నెట్లుండును?
నామరూప క్రియారూపరహితమై ఉండును.
దేవుడనువాడు ప్రపంచమును మీరియున్నాడా? ప్రపంచముతో చేరియున్నాడా?
ప్రపంచమునకు లోపల వెలుపల అంతటా నిండియున్నాడు. కనుక తాను లేని స్థానము కాని తనది కాని పేరుగాని లేదు.
సర్వత్రా నిండియుండిన పరమాత్మను ఏమని పిలుతురు?
పరమపదమనియు బట్టబయలనియు పరమార్థమనియు అశరీరమనియు పరిపూర్ణమనియు అవాంగ్మానస గోచరుడనియు అనేక పేర్లు గలవు.
ఇట్టి సత్య పదార్థము నూతనమా సనాతనమా?
ఇది సనాతనమే గాని నూతనము కాదు.
కడకు పురుషార్థమనున్నది ఏది?
మోక్షమే పురుషార్థము.
స్వామి, విద్యా చతుష్టయములందురే అవి ఏవి?
అన్వీక్షకి, త్రయీ, వార్త, దండనీతి.
అన్వీక్షకి అనగానేమి?
ఆత్మ అనాత్మల వలన మోక్ష సాధనమగు విద్య.
త్రయి అనగానేమి?
కర్మద్వారమున స్వర్గ సాధనమగు విద్య.
వార్త అనగానేమి?
కృష్వాది ఫలరూపమైన విద్య.
దండనీతి అనగానేమి?
పాలకులచే అంటే ప్రభుత్వముచే ధనధాన్య సంపాదన సాధనమగు విద్య.
ఈ నాలుగింటిలో జన్మప్రదములైనవేవి?
ఇందులో మొదటిదైన అన్వీక్షకి తప్ప మిగిలిన మూడును జన్మప్రదములే.
ఈ మనస్సును నిర్మలముగా నుంచవలనన్న ప్రధానములైన గుణములేవి?
మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అని నాలుగు సద్గుణములు ప్రధానములు.
మైత్రి అనగానేమో సెలవిండు.
సాధు సజ్జనులయందు స్నేహబుద్ధి, భగవత్ రూపనామములయందు ప్రేమబుద్ధి ఉండుటయే.
కరుణ అనగానేమి?
దుఃఖితాత్ములయందుగల దయామతినే కరుణయందురు.
ఇక ముదిత అనగానేమి?
మంచి పనులు చేయుట అనగా దాన ధర్మ పరోపకార పరదుఃఖ నివారణ ఇత్యాది కర్మలు చేయువారి పట్ల సంతోషవృత్తి.
ఉపేక్ష అనగానేమి?
పాపాత్ములయందు రాగముగాని ద్వేషముగాని లేకుండుటనే ఉపేక్ష అందురు.
చతుర్విధ భక్తులని అందురే వారిటివారు?
నాయనా, భక్తులు అనేక విధములు కలరు. వారు ఆర్తుడు, అర్ధార్థి, జిజ్ఞాసువు, జ్ఞాని అని నాలుగు విధములైన పేర్లతో పిలువబడుచున్నారు.
ఆర్తుడనగానేమో తెలుపుడు.
ఆధ్యాత్మికాది దుఃఖములచే పీడితుడై పరమాత్మను భజించువాడు, ప్రార్థించువాడు.
ఇక అర్థార్థి అనగానేమి?
సంపదను కోరి పరమాత్మను భజించి, పూజించి, ధ్యానించి తపస్సులాచరించువాడు.
జిజ్ఞాసు అనగానేమి?
మోక్ష విషయకమగు అపేక్ష చేత పరతత్వమును వెతుకువాడు, విచారించువాడు.
జ్ఞాని అనగానెవరు?
ద్వంద్వభావము వీడి పరమాత్మ నేనేనను అభేద దృష్టితో సంచరించువాడు.
ఈ నాలుగు మార్గములందు అనుభవము కలవారెవరైనను కలరా? వారెవరో సెలవిచ్చినా ఇట్టి స్థితి సులభముగా అర్థమగును.
లేకేమి, ఆర్తభక్తులలో ద్రౌపది, ప్రహ్లాద, సక్కుబాయి మొదలగువారు, అర్ధార్ధ భక్తులలో ధ్రువుడు, అర్జునుడు మొదలగువారు, జిజ్ఞాసువులలో ఉద్ధవుడు, రాధా మొదలగువారు, జ్ఞానులలో శుక, సనక సనందన మొదలగువారు.